సర్వ సృష్టికర్త అయిన దేవుడు, మరి ఆది అందు వాక్యమైన దేవుడు, ఆది అందు సమస్తాన్ని కలుగజేసిన దేవుడు, భూమిని సమస్తము అందున్న సర్వాన్ని సృష్టించినటువంటి దేవుడు, మరి వాటన్నిటితో పాటు మానవులందరినీ కూడా దేవుడు కలుగు చేశాడని వాక్యం సెలవిస్తుంది. ప్రజలందరూ కూడా దేవుని ప్ర సమస్త భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుడు సృష్టించినటువంటి ప్రజలే. కాబట్టి ప్రజలందరూ కూడా దేవుని చేత సృజించబడ్డారు అని వాక్యం తెలియ తెలియజేస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యము ప్రజలందరినీ కూడా దేవుడు సృజించినప్పుడు అందరినీ కూడా యథార్థంగానే సృజించాడట. ఏ పాపం లేకుండానే సృజిస్తే ప్రజలు ఏం చేశారంటే వారు కొన్ని కొన్ని కల్పించుకుని వారు దేవునికి విరోధముగా పాపం చేయడం మొదలుపెట్టారు. పుట్టించినప్పుడు యథార్థంగా ప్ర పుట్టించారు. అయితే కొన్ని వారు కల్పించుకోవడం వల్ల దేవునికి విరోధమైన మార్గంలో ప్రజలు నడుస్తూ ఉన్నారు. అయితే మరి దేవునికి విరోధమైన మార్గంలో నడవడం వల్ల వచ్చే నష్టం ఏంటి అంటే, దేవునికి విరోధంగా ఎవరైతే నడుస్తారో వాళ్ళకి నిత్య మరణం అనే శిక్ష ఒకటి ఉంది. విరోధం అంటే ఏంటి? విరోధం అంటే ఏదో దొంగతనం చేసావని కాదు, లేకపోతే బ్యాంకులో దోపిడీ చేసావని, వ్యభిచారం చేసావని కాదు. విరోధం అంటే నిన్ను ఏ దేవుడు కలుగు చేశాడో ఆ దేవుణ్ణి మర్చిపోవడమే విరోధం. అదే దేవునికి మొట్టమొదటి మానవుడు చేసిన విరోధమైన పని. అదే నువ్వు సంకల్పించేసుకున్నావు. నిన్ను కన్నా తండ్రిని కాదని వేరొక తండ్రిని వైపు చూసినట్టు, నిన్ను సృజించినటువంటి దేవుని కాదని నువ్వు చేతు నీ చేతులతో సంకల్పించుకుని నీ చేతుల ద్వారా నిర్మించుకున్న వాటి వైపు వెళ్ళావు. అది ఘోరమైన పాపం. ఆ పాపానికి వచ్చే జీతం ఏంటి? మరణం. ఆ మరణం అనేది భూమి మీద నువ్వు పొందుకునే సహజ మరణం కాదు. నిత్య మరణం అనేది రెండవ మరణం ఉంది నువ్వు చేసిన పాపానికి. ఆ పాపానికి వచ్చే జీతం మరణం, అది నిత్య నరకం. అయితే మరి దేవుడు ఏం చేశాడంటే లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ఆయన లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవునికి విరోధంగా పాపం చేసిన మానవుల కొరకు ఆ పాపము నుండి మానవులందరినీ విడిపించాలని తాను ఏం చేశాడంటే తానే మనిషిగా అనగా మానవుడిగా మారి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి ఆయన ఒక స్త్రీ గర్భాన్ని జన్మించి రావడం జరిగింది. ఆయనకి రావడం ఎందుకంటే నిజంగా పాపం చేయడం సులువే కానీ ఆ పాపాన్ని తీసుకోవడానికి, వెనక్కి తీసుకోవడానికి ఎవరికి సాధ్యం కాదు.
అయితే పాపం చేశారు, దేవునికి విరుద్ధంగా పాపం జరుగుతూ ఉంది. అనాది కాలంలో చేసిన పాపాన్ని దేవుడు చూచి చూడక విడిచిపెట్టాడు. ఇప్పుడైతే అలా కాదు, అందరూ మారు మనసు పొందాలనుకుంటున్నాడు ఆయన. అందరూ సత్యాన్ని తెలుసుకోవాలి, అందరూ నిజ దేవుని తెలుసుకోవాలని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే మరలా వచ్చి ఆయనే ఏం ప్రకటించాడంటే, ఆయన కూడా నాకులాగే సువార్త ప్రకటించేవాడు వీధుల్లో నిలబడి మనిషిగా మారి, అంటే దేవుడు ఎంత కృపిచ్చాడో చూడండి. కానీ కృపను మానవుడు గ్రహించలేకపోయి ఇంకా అజ్ఞానంగా ఇదేదో పరదేశం అనే మతము, లేకపోతే ఆ కులం మతమో ఈ కులం మతమో అని ఇంకా చిన్న చూపు, ఓవర్ లుక్, అంటే ఇంకా చిన్నగానే చూస్తున్నారు ప్రజలు. అయితే నువ్వు ఎలా చూసినా నిన్ను రక్షించాలనుకుంటున్నాడు ఆయన. నువ్వు ఏం మాట్లాడినా నిన్ను రక్షించాలా అనుకుంటున్నాడు. ఆయన ప్రేమే చూపిస్తున్నాడు. నువ్వు దేవుని యేసు ప్రభుని ఎన్ని విధాలుగా నువ్వు నోటితో శపించినా, ఆయన మాటలు ఎన్ని విధాలుగా నువ్వు ఆ, వ్యతిరేకించినా, ఆయన ప్రేమ ఏంటంటే ఆయన ప్రేమలో ఉన్న భావం నిన్ను రక్షించాలనే అనుకుంటున్నాడు. నిన్ను రక్షించి నీ పాపం నుండి విడిపించి నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. నాకులాగే ఆయన ప్రకటించాడు సువార్త ఏంటంటే, ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉంది, మీరు అందరూ మారు మనసు పొందండి అన్నాడు. యేసు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కింద అలాగే ప్రకటించాడు. ఆయన నమ్ముకున్న నేను కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అలాగే ప్రకటిస్తున్నాను. ప్రజలారా, శీల గ్రామ ప్రజలారా, దేవుడు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ఇప్పటికైనా దుర్దినాలు రాకముందే, నీ దీపం ఆరిపోకముందే, చీకటిని కమ్మక ముందే సత్య దేవుణ్ణి, నిన్ను సృష్టించిన దేవుణ్ణి నమ్మాలని నేను ఖండితంగా వీధిలో నిలబడి చెప్తా ఉన్నా. సత్యదేవుని నమ్మండి. నిన్ను సృజించే దేవుడు అంటే మారు మనసు పొందండి. మారు మనసు పొందడం అంటే ఏంటి? మారు మనసు పొందడం అంటే నిన్ను సృజించిన దేవుని వైపుకు తిరగడమే మారు మనసు. ఎవరో మారు మనసు పొందుతారో, నువ్వు దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపం అనగా దేవుని విడిచి వేరొక మార్గాన్ని అనుసరించడం పాపం కనుక నువ్వు దేవుని వైపు మరలా తిరిగితే ఆ పాపం కొట్టివేయబడితే నువ్వు నీతిగా మారుతావు. నీతిమంతుడికి వచ్చే ప్రతిఫలం ఏంటంటే నిత్య జీవం, అదే వైకుంఠం. దయచేసి ఇది కట్టుకథ కాదు, బుర్రకథ కాదు, హరికథ కాదు, మాకేమి ఆ మరి సంపాదించాలని కాదు. నరకానికి పోకుండా ఈ గ్రామస్తులందరూ రక్షణ పొందాలి. మీరు ఎవరు ఏమనుకున్నా సరే నరకం నుంచి తప్పించబడాలంటే ఒకటే ఒక మార్గం. ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు, ఎవ్వరు కూడా నిన్ను తప్పించలేరు. మీరు అడగొచ్చు, మనం అందరూ కూడా మంచి దైవత్వంలో ఉన్నాం, ఏ దేవుడు నన్ను నరకం నుంచి తప్పిస్తాడు అని మీరు అడిగితే ఆ దేవుడే నీకు ప్రత్యక్షం అవుతాడు. ఎవడు నిన్ను నరకం తప్పించిన నేను వస్తాను, నేనున్నానన్నా నన్ను చెప్పిన వాడే నీకు దేవుడు. అలా చెప్పడానికి యేసుక్రీస్తు ఒకడే తప్ప ప్రపంచంలో ఎవరికి అర్హత లేదు.
నమ్మండి దయచేసి ప్రజలారా, ఇది దేవుడు మిమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇంత భారంతో ఇంతకు పంపించాడు. అలాగే మీరు యేసు ప్రభును నమ్మాలనుకుంటే శీల గ్రామంలోని సేవ చేస్తున్నారు పౌలు గారు కుమారులు, దైవజనుడు ఆశీర్వాదం గారు మందిరం కట్టబడింది. వెళ్ళండి దేవుని మందిరానికి వెళ్ళి మీ ఆస్తులు ఇవ్వద్దు, వెండి బంగారాలు ఇవ్వద్దు, మీ హృదయాన్ని ఇవ్వండి. మా పాపాలు క్షమించండి అయ్యా అని ఒప్పుకోండి. నీతిమంతులుగా.